అనివార్యంగా సీతాదేవిని అపహరించడం జరిగింది. అనివార్యం అంట వాడికి, వాడి ఉద్దేశం పనిగట్టుకొని చేసి తప్పనిసరి పరిస్థితుల్లో నేను సీతాపహరణం చేశాను కనుక ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలి? ఎందుకంటే సముద్రం ఒడ్డున రామచంద్రమూర్తి కోటాను కోట్ల వానర సైన్యంతో సుగ్రీవుడితో ఆంజనేయ స్వామితో వచ్చి కూర్చున్నాడు అక్కడ. ఇప్పుడో రేపో లోపలికి వస్తాడు, లంకానగరంలో ప్రవేశిస్తాడు. కనుక మనం ఏం చేయాలి? మీరు రామచంద్రమూర్తి సముద్రాన్ని దాటి వచ్చే లోపల ఏం చేయాలో నాకు సలహా ఇవ్వండి. మీరందరూ నా హితాన్ని కోరేవాళ్ళు కనుక, వీరందరూ కూడా ఈ రాజ్యం గురించి ఆలోచిస్తారు కనుక అని చెప్పి ఒక కండిషన్స్ పెట్టాట. అంటే మీరు ఏ సలహా అయినా ఇవ్వండి, నేను చెప్పిన విషయం గుర్తుపెట్టుకోండి. ఏమంటాడంటే, అదే యాచ యథాసీత వధ్యో దశరథాత్మజౌ భవద్భిర్మంత్ర్యాహ మంత్ర సునీతం చ అభిధీయతాం. సీతాదేవిని తిరిగి అప్పజెప్పాలి అనేటువంటి మాట కాకుండా ఇంకేదన్నా చెప్పండి వింటా. సీతాదేవిని తిరిగి అప్పగించమని మాత్రం ఎవడు సలహా ఇవ్వద్దు. నాకు కావాల్సిందంటే సీతాదేవిని అప్పచెప్పకూడదు, ఆ దశరథుడు యొక్క కుమారుడైనటువంటి రామలక్ష్మణులిద్దరినీ సంవరించాలి. దీనికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రాలోచన ఉంటే, ఏదైనా వ్యూహం ఉంటే ఆ స్ట్రాటజీ చెప్పండి, నేను ముందుకెళ్తా అని మీరందరూ నాకు కావాల్సిన వాళ్ళు కనుక అని చెప్పాట. ఇట్లా మాట్లాడుతుంటే వెంటనే పక్కనే కూర్చున్న కుంభకర్ణుడు మాట్లాడాట. యదాతు రామస్య సర్ సలక్ష్మణస్య ప్రహస్య సీతా ఖలు సాహసేన హృత. అన్నా, నాకు ఆశ్చర్యంగా ఉంది, సంవత్సరం క్రితం సీతాదేవిని అపహరించానని ఇప్పుడు చెప్తున్నావు. అపహరించే ముందు అడుగుంటే చెయ్యాలా లేదా, ఇది ప్రమాదమా కాదా చెప్తాం. అంతా అయిపోయిన తర్వాత ఇల్లు కాలిన తర్వాత ఏం చేయాలంటే ఏం చేస్తాం? అయినా ఒకటి నాకు ఆశ్చర్యంగా ఉంది, ఇంత ఘోరమైనటువంటి దుర్మార్గమైన పని చేసి, ఎవరి మాట అంటున్నాడు కుంభకర్ణుడు, ఇంత దుర్మార్గమైన పని చేసి పరధ పరభార్యని అపహరించిన నీవు ఇంకా బతికున్నావంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. సంవత్సరం క్రితం చేసిన వెధవ పనికి ఇంకా నువ్వు బతికున్నావంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే రామచంద్రమూర్తి ఎంత కరుణాసముద్రుడో నాకు అర్థమవుతోంది. ఆ కరుణాసముద్రుడైన రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం వల్లే నీ ప్రాణభిక్ష. ఈరోజు నువ్వు బతికుండడానికి ప్రధాన కారణం ఆ రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహమే, అంతకంటే ఏం లేదు. చేసింది చెడ్డ పని, వెధవ పని. ఆ పనిని నువ్వు ఎందుకో అనవసరంగా వ్యర్థంగా ఇంకా కొనసాగిస్తున్నావు. రాగద్వేషాల దృష్టి వెళ్లకుండా ఇప్పటికైనా ఆలోచించు. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, మన తమ్ముడి విభీషణుడిలాగా ఇప్పుడు నీకు వ్యతిరేకమైన మాటలు మాట్లాడను, నీకు నచ్చని విషయాలు ఇప్పుడు మాట్లాడను. ఎందుకంటే ఇప్పుడు అయిపోయింది, సంవత్సరం క్రితం చెప్పవలసిన సలహా, అడగవలసిన సలహా, చెప్పవలసిన సమయం అయిపోయింది కనుక. అంటే పేషెంట్ బతుకుతాడో లేదో డౌట్ఫుల్గా ఉంది, ఆపరేషన్ చేస్తాను సంతకం పెట్టమంటే మనం ఏం చేస్తాం? తప్పని పరిస్థితుల్లో సంతకమే పెడతాం. అంతేగాని ఆపరేషన్ చేయకపోతే చస్తాడు, ఆపరేషన్ చేస్తే ట్వంటీ పర్సెంట్ అవకాశం ఉందన్నాడు అనుకోండి, ఆ ట్వంటీ పర్సెంట్ బేస్ చేసుకొని మనం ఏం చేస్తాం, సంతకం పెట్టేస్తాం. అంతేగాని ఇప్పుడు చెప్తావా అని పంచాయతీ పెట్టుకోంగా. కనుక విభీషణుడిలాగా నేను పంచాయతీ పెట్టను, నేను నువ్వు చేస్తున్న మార్గంలోకి వస్తా, ఇక నువ్వు చేస్తావు, నీ వెంట నేను చేస్తానని చెప్పాడు. నువ్వు చేసింది మాత్రం వెధవ పని, గుర్తుపెట్టుకో ఇది అని చెప్పాడు. అంతేగాని నేను మన తమ్ముడిలాగా విభీషణుడిలాగా నేను మాట్లాడను, నీ వెంటే వెళ్తానన్నారు. ఎందుకు ఈ మాట అన్నాడంటే వాల్మీకి మహర్షి ఒక అందమైన మాట చెప్తున్నారు. రావణ కుంభకర్ణులే జయ విజయులు. అంటే సనక సనందనాదుల చేత శాప శపించబడ్డ వాళ్ళల్లో రా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు, కుంభకర్ణుడు అట్లా ఉన్నారు మనకు వరుస. కనుక రావణాసురుడేమో జయుడు, జయ విజయుల్లో అంటే వైకుంఠ ద్వారపాలకుల్లో శపించబడ్డ వాళ్ళు, శాప శాపాన్ని అనుభవిస్తున్న వాళ్ళల్లో కుంభకర్ణుడేమో రామ రావణాసురుడేమో జయుడు, వీడు విజయుడు. కనుక వాడికి పోయే కాలం వచ్చింది, వీడికి పోయే కాలం వచ్చింది. అంటే శత్రుత్వంతో రామచంద్రమూర్తికి మళ్ళీ వైకుంఠానికి చేరిపోవాలి కనుక అదే భావం గంభీరంగా ఉన్నవాడు నేను వెనక్కి తగ్గేది లేదు, నీ వెంటే ఉంటాను, నీకు మద్దతు ఇస్తున్నానన్నాడు. ఇట్లా ఇక మహాపార్శ్వుడు అనేవాడు లేచాట. మహాపార్శ్వుడు అనే మంత్రి వాళ్ళు లేచన్నట్ట, అయినా రావణాసురుడు మిమ్మల్ని చూస్తే నాకు చాలా జాలేస్తోంది, సంవత్సరం క్రితం సీతాదేవిని తెచ్చి పువ్వుల్లో పెట్టి పూజిస్తున్నావు, చెట్టు కింద కూర్చోబెట్టి ఆమెను బలాత్కారం చేయొచ్చు కదా, ఎందుకు ఇంతకాలం చేసావు అంటే రావణాసురుడు అన్నట్టు ఆ మాత్రం తెలివి నాకు లేక కాదు, నాకు పరస్త్రీని గనక నేను బలవంతంగా బలాత్కరిస్తే నా శరీరం వెయ్యి ఒక్కలవుతుంది నా శరీరం అని శాపం ఉంది నాకు, కనుక నాకు అప్సరస శాపం ఉండటం వల్ల నేనేం చేయలేకపోతున్నా, ఆమె ఒప్పుకుంటే కానీ నేను ఆమె యొక్క అనురాగం పొందలేను, కానీ బలాత్కారం ద్వారా చేయలేను అన్నాడు. అని ఈ విధంగా పుంజికస్థల అనేటువంటి ఒక అప్సరస స్త్రీ శపించిందిట. ఒకనొక రోజున ఆకాశ మార్గంలో పుంజికస్థల అనేటువంటి ఒక అప్సరస వెళుతుంటే వీడు వెనక నుంచి వెళ్ళి పట్టుకున్నట్ట. విడిపించుకొని బ్రహ్మ సత్యలోకానికి వెళ్ళి ఆమె శాపం పెట్టింది, ఇక్కడి నుంచి ఎవడైనా ఎవరినైనా నువ్వు బల బలాత్కరిస్తే నువ్వు మరణిస్తావని. ఆ రోజు నుంచి ఆడవాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉంటున్నాడు వీడు. కానీ బుద్ధి మార్చుకోవాలా, బుద్ధి మార్చుకోలేదు కానీ పద్ధతి మార్చాడు. కిడ్నాపింగ్ నేర్చుకున్నాడు. అంతకుముందు బలాత్కారం చేసేవాడు, ఇప్పుడు కేవలం మనుషుల్ని అపహరించడం చేస్తున్నాడు. రావణ ప్రసంగం అంతా అయిపోయింది. అక్కడ రావణాసురుడు మాట్లాడాడు, ఆ తర్వాత సుపార్శ్వుడు మాట్ మహాపార్శ్వుడు మాట్లాడాడు, కుంభకర్ణుడు మాట్లాడాడు. అంతకుముందు రెండుసార్లు ప్రయత్నం చేసి విరమించినటువంటి విభీషణుడు మళ్ళీ అన్నగారి మీద అనురాగంతో, పాపం ధర్మం తప్పుతున్నాడు కదా అని అన్నగారి మీద ఉండే ప్రేమతో మళ్ళీ మాట్లాడుతున్నారు. విభీషణుడు మాట్లాడుతున్నాడు. చివరి ఉపాయంట దీన్ని వాల్మీకి ఏం రాశాడంటే విభీషణుడు చేస్తున్న చరమోపాయము అంటే ఆఖరి ప్రయత్నం, చివరి ప్రయత్నం అంటారు. అంటే వెంటిలేటర్ పెట్టే ప్రయత్నం లాంటిదన్నమాట. చివరి ప్రయత్నం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఇంతమంది మాట్లాడారు, ఇంతమంది హితోపదేశం చేశారు, బాగానే ఉంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, రాక్షస జాతి సుఖపడాలంటే రామచంద్రమూర్తి యొక్క శరణు వేడటం తప్పదు. ఇప్పుడు చివరి స్థాయిలో ఎక్కడుందంటే నువ్వు శరణు వేడితే బతుకుతావు, లేకపోతే సీతాదేవి అనేటువంటి ఆ మృత్యువు నిన్ను కబళిస్తుంది. కనుక అన్నా ఇప్పటికైనా చెప్తున్నా, కోపించద్దు. నేను నీ తమ్ముణ్ణి, నీ యొక్క మంచి చూసేవాణ్ణి, నేను ఎవరినో పరాయివాణ్ణి కాదు. కనుక జాగ్రత్తగా కాపాడుకో, నిన్ను నువ్వు కాపాడుకుంటూ మమ్మల్ని కాపాడు అని నమస్కరించాట విభీషణుడు చెప్పి కూర్చున్నాట. అప్పుడు వెంటనే రావణాసురుడికి విభీషణుడి మీద కోపం వచ్చింది. ఏమిరా నాయనా, నేను వింటున్న కొద్దీ చెప్పుకుంటూ పోతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అప్పుడు విద్యతే గోషు సంపన్నం, విద్యతే జ్ఞాతితో భయం, విద్యతో స్త్రీసు చాపల్యం, విద్యతే బ్రాహ్మణో తపః. చెప్ లోకంలో ఒక నీతి ఉంది, గోవులున్న చోట ఐశ్వర్యం ఉంటుంది, శాస్త్రంలో చెప్పిన మాట. జ్ఞాతులున్న చోట ఎప్పుడైనా భయం ఉంటుంది. జ్ఞాతిశ్చేత్ అనలేన కిం. పాలెవాడుంటే ఇంకా వేరే నిప్పు కొనుక్కోవాల్సిన అవసరం లేదుట, వాడే నిప్పు పెడతాడు. కనుక పాలెవాడు ఎప్పుడూ శత్రువే. కనుక ఇది లోకంలో చెప్పబడ్డ, అంటే జ్ఞాతి అనేవాడు ఎప్పుడు పాలెవాడు ఎప్పుడు పరాయివాడే. కనుక మన మన యొక్క యథార్థమైన మన మన వీక్నెస్ అంతా తెలిసినవాడు మన పాలెవాడే. కనుక నువ్వు నా యొక్క వీక్నెస్ మీద పడుతున్నావు, నేను ఇప్పుడు బలహీనంగా ఉన్నానని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇది ఇంకోడు మాట్లాడుంటే తలకాయ తీసేవాడిని. నువ్వు నా రక్తం పంచుకొని పుట్టినటువంటి నా సోదరుడు కనుక వదిలేశా, చంపకుండా వదిలేస్తున్నా. నీ దిక్కున్న చోటకి వెళ్ళిపో, నువ్వు నా కళ్ళ ముందు కనబడద్దు, ఉంటే నాకు కోపం వస్తుందన్నాడు. అప్పుడు చివరికి ఆలోచించాడు, న్యాయంగా తాను చెప్పవలసినవి చెప్పి ఇక్కడ ఉంటే ఇంకా అధర్మం తనకు కూడా వస్తుందని. అంటే ఇల్లు తగలబడుతుంటే చివరి ప్రయత్నం చేసి చేసి చివరికి బయటికి వెళ్ళిపోతాడు కదా యజమాని. అట్లాగే విభీషణుడు ఆ అన్నగారికి చెప్పవలసిందంతా చెప్పి తన మాటని అంగీకరించి తన మార్గంలో వెళ్ళడానికి ఏ ఒక్కడూ ఇష్టపడని కారణంగా, తాను ఒక్కడే ఉన్న కారణంగా ధర్మాన్ని రక్షించుకోవాలి కనుక, ధర్మో రక్షతి రక్షిత అన్నారు కనుక ఆ ధర్మాన్ని రక్షించుకునే ఉద్దేశంతో ఆ విభీషణుడు అన్నగారి దగ్గర నుంచి బయటకు వచ్చాట.